హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి. ఈరోజు గుళ్ళో నవగ్రహాలని, అమ్మవారిని, వారాహి అమ్మవారిని, వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. అసలు ఎంత సందడిగా ఉందో గుడి అయితే మాత్రం ఇక జనాలతో. మేమైతే ఇక గుడికి వెళ్ళాము. చూడండి, అక్కడ యంత్రాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఇక నేనైతే లోపలికి వెళ్ళలేదు. ఇక మా మనవడిని ఎత్తుకొని మా అబ్బాయి చూపిస్తున్నాడు, అందరి దేవుళ్ళని చూపిస్తున్నాడు. అమ్మ అమ్మ దండం పెట్టంటే పెడుతున్నాడు. ఇక గుళ్ళో అయితే చాలా సందడి సందడిగా ఉంది. రాఖీ పౌర్ణమి కూడా వచ్చింది. ఇక మా పిల్లలు అక్కడికే వచ్చారు రాఖీలు కట్టడానికి. ఇక అక్కడైతే హోమంలో వేయటానికి పూజా ద్రవ్యాలు ఉంటే వాటికి మా మనవడు దండం పెడుతున్నాడు. చూడండి ఎంత క్యూట్గా పెడుతున్నాడు, చాలా బాగుంది. మా అబ్బాయి దండం పెట్టిస్తున్నాడు. ఇక హోమంలో వేస్తారు పూజా ద్రవ్యాలని. అసలు ఎంత ఇదిగా ఉందో గుడి, అంతా సందడి సందడిగా ఉంది. హోమాలు చేస్తున్నారు. ఇక అంతా జనాలతో పూజలు అన్నీ చేస్తున్నారు. ఇక మా వేద అన్నమాట మనవడు తల తడిసిందంట, తుడుస్తుంది. ఇక వాళ్ళ అమ్మమ్మకి తుడుస్తుంది మొహం అంతా. చూ ఎంత సందడిగా ఉందో. మేము అందరం అక్కడ కూర్చొని కబుర్లు ఆడుతున్నాము. ఇక లోపలేం పూజలు జరుగుతున్నాయి. ఇక బయట కూర్చొని అందరం కూర్చొని కబుర్లు ఆడుతున్నాం. మంచినీళ్ళు తాగుతున్నాడు. ఇక వాళ్ళైతే వేద, దిత్య, హవి అందరూ అసలు చూపిస్తూ ఆడుకుంటున్నారు. చూడండి, వేద, దిత్య వీళ్ళందరూ మా హవికి రాఖీ కట్టడానికి వచ్చారు. ఇక గుళ్ళో ఇవన్నీ ఇక మా మనవడు మా అబ్బాయిని చూసి ఆగలేదు, ఎత్తుకోమని గోల.